హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. నన్ను కొంచెం ఒక త్రీ ఫోర్ డేస్ అయితే నా వాయిస్ని నన్ను మీరు కొంచెం భరించాల్సి వస్తుంది. ఎందుకంటే కొంచెం జలుబు చేసిందండి, టోన్ అయితే అస్సలు బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా. అంటే గొంతు గొంగురు పోయింది అంటారు కదా, అట్లా పోయిందనమాట. నాకేంటోనండి, అంతకుముందు వర్షంలో తడిచిన స్వీట్స్ ఏమైనా తిన్నా అంత జలుబు చేసేది కాదులే, కానీ ఎందుకనో ఈ మధ్య తరచూ జలుబు చేస్తుందనమాట. కొంచెం వర్షంలో తడిచినా లేదంటే జలుబు చేసేవి ఏమైనా ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ ఏమైనా తిన్నా, స్వీట్స్ ఏమైనా తిన్నా వెంటనే జలుబు వచ్చేస్తుంది, వాయిస్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. మరి ఎందుకనో ఏంటో నాకు కూడా తెలియట్లేదు. అంతకుముందు లేదు ఇలాగా, ఈ మధ్యనే కొంచెం ఎక్కువ జలుబు చేస్తూ ఉంది, వాయిస్ చేంజ్ అవుతూ ఉంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా, ఒక త్రీ ఫోర్ డేస్ అయినా ఈజీగా పట్టిద్ది అనమాట నాకు నా వాయిస్ నాకు మళ్ళీ తిరిగి రావడానికి. అయితే ఈ వ్లాగ్ వచ్చేసరికి నేను మార్నింగ్ టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నిన్నటి వ్లాగ్ ఉంది కదా, మామిడికాయలు అవన్నీ కూడా మనం మాగబెట్టిన మొత్తం కూడా నీట్గా వాష్ చేసేసుకొని మంచిగా తిన్నాం కదా. కొన్ని పండలేదండి, వాటిని పక్కన పెట్టేశాము. అవి ఏంటంటే నాకు తెలిసి ఇంకో టూ డేస్ అట్లా పడతాయి అనుకుంటా. అవి ఇక పండాలి కదా అని చెప్పేసి వాటిని పక్కన పెట్టేసి వ్లాగ్ వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ లెవెన్ తర్వాత స్టార్ట్ చేశానండి. ఈరోజు కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేశాను అనమాట వంట చేయడం. నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు సరుకులు కొన్ని తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, వాటిల్లో ఎప్పుడు నేను ఎర్ర కందిపప్పు అస్సలు తీసుకురానండి. నాకు అసలు తెలియదు, అంటే తెలియదు అంటే చూస్తూ ఉంటాను కానీ నేను ఎప్పుడు వాడలేదండి. మామూలుగా రెగ్యులర్గా మనకి కందిపప్పు ఉంటాయి కదా, అవే యూజ్ చేస్తూ ఉంటాను. ఎర్ర కందిపప్పు అయితే అసలు నేను ఎప్పుడు వాడలేదు, నాకు టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు అనమాట. అయితే కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంది ఈ రెండింటిలో. ఎర్ర కందిపప్పు కొంచెం కాస్ట్ తక్కువ వచ్చాయన్నమాట. అసలు ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటాయో అని చెప్పేసి తీసుకొని వచ్చాను. ఎక్కువ తీసుకురాలేదులేండి, ఫస్ట్ అసలు చూద్దాము అని చెప్పేసి కొంచెం తీసుకొని వచ్చానమాట. అవి చూడడానికి ఇప్పుడు కందిపప్పు అనుకోండి, మామూలు కందిపప్పు కొంచెం మందంగా ఉంటాయి, కానీ ఇవేంటో కొంచెం వెయిట్ చాలా తక్కువ ఉన్నాయి, లైట్గా ఉన్నాయి. వీటిల్లో కూడా రకాలు ఉంటాయేమో నాకు తెలియదు, కానీ నాకైతే ఒకటే రకంగా అనిపించింది, తీసుకొని వచ్చానమాట. ఈరోజు ఇంకా ఎర్ర కందిపప్పుతోనే పప్పు చేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నా. నాకు ఎర్ర కందిపప్పు టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ మన స్కిన్కి మాత్రం ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు, మంచి రిజల్ట్ రిజల్ట్ వస్తుంది అని మాత్రం నాకు తెలుసు. కానీ ఇట్లా ఫుడ్ లాగా మనం తీసుకున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది టేస్ట్ తెలియదండి. ఈరోజు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంటుంది అనేది. ఇంట్లో దోసకాయలను టమాటాలు ఉన్నాయి, సరే దోసకాయ టమాటా పప్పు చేద్దాము అని చెప్పేసి నేనేంటంటే ఎప్పుడు పప్పు చేసినా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తా, కారం తక్కువ వేస్తా అండి. పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా బాగుంటుంది పప్పులో కానీ పప్పుచారులో కానీ బాగుంటుంది అనమాట. మంట పిల్లలు తినరు అనుకుంటే మీరు కారం తగ్గించేసి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినప్పుడు కారం తగ్గించండి, లేదంటే ఒకటి ఒకటి రెండు వేసినప్పుడు నార్మల్గా మీరు ఎలా వేస్తారో అలా వేసేయండి. కానీ నాకైతే పర్సనల్గా పచ్చిమిరపకాయ టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పేసి నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తాను, కారం తక్కువ వేస్తాను. ఇంకా అందులో ఉప్పు ఉప్పు లాస్ట్లో వేస్తానండి, అంటే కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో వేస్తాను అనమాట. పసుపు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయలు అన్నీ కట్ చేశాను, అవన్నీ కూడా వేసేసాను అనమాట. ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. నాకు కుక్కర్ లేదండి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కుదరట్లేదు, నార్మల్గానే ఉడికిచ్చేస్తాను. అందుకని ముందు ఏం చేస్తానంటే పప్పు కొంచెం నానబెట్టేస్తా. నానబెట్టినప్పుడు మనకి ఈజీ అయిద్ది అనమాట, ఎక్కువ టైం పట్టకుండా తొందరగా ఉడికిద్ది. దానికోసం అని చెప్పేసి నేను ముందే కడిగి పెట్టేసి పక్కన పెట్టేశాను. అవి కొంచెం నానిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని వేసేసి కొంచెం కారం, పసుపు అవన్నీ కూడా వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఉడికిచ్చేస్తున్నా అండి. ఇది వచ్చేసరికి ఏ రోజు వ్లాగ్ అంటే సాటర్డే. అంటే మాకు మా తలస్నానాలు అన్నీ కూడా మార్నింగ్ టైంలోనే అయిపోతాయి. కానీ పిల్లలకి ఏంటంటే కొంచెం లేటుగా చేపిస్తాను అనమాట. నేను ఇల్లంతా నీట్గా చేసుకున్న తర్వాతే వాళ్ళకి తలస్నానాలు చేయిస్తాను. అందులోనూ వారానికి ఒక్కసారి ఇలా వాళ్ళకి oil massage చేసి ఆ తర్వాత మాత్రమే తలస్నానాలు చేయిస్తాను. అది ఏదో ఒక రోజు సాటర్డే అవ్వచ్చండి, సండే అవ్వచ్చండి. చిద్వికేమో ఫ్రైడే చేయించును, చైత్రకేమో మండే చేయించును. ఎందుకంటే ఏ రోజు పుడితే ఆ రోజు తలస్నానం చేయించకూడదు అని చెప్తూ ఉంటారు కదా, అది మాత్రం నేను కొంచెం గట్టిగా ఫాలో అవుతాను. దానివల్ల రీజన్ ఏంటో నాకు తెలియదు, కానీ నేనైతే చిద్వి ఫ్రైడే పుట్టాడు కాబట్టి ఆ రోజు వాడికి అసలు తలస్నానం చేయించను. చైత్ర వచ్చేసి మండే పుట్టింది, మండే రోజు ఆమెకి తలస్నానం చేయించను అనమాట. కామన్గా ఇద్దరికి సండే కానీ లేదంటే సాటర్డే కానీ చేయించేస్తూ ఉంటా. మేము ఎలాగో మార్నింగ్ చేసేసాం కదా, పిల్లలకు కూడా చేద్దాము అని చెప్పేసి ఇద్దరికి oil massage చేసి కొంతసేపు అలా వదిలేసాను. అదే అన్నం కూర పొయ్యి మీద పెట్టేశాను, ఆ ఉడుకుతా ఉన్నాయి. ఆ ఉడికే లోపల పిల్లలిద్దరికి తలస్నానాలు చేయించవచ్చులే అన్నట్టుగా ఫస్ట్ ఆయిల్ రాశానండి. కొంతసేపు ఆయిల్ రాసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తాను అనమాట. తర్వాత తలస్నానాలు అయితే చేయిస్తాను. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మిస్ అవ్వకుండా చూడొచ్చు. చాలామందికి ఏంటంటే నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అని చెప్తున్నారండి. ఒక్కసారి ప్లీజ్ అబ్బా, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారో లేదో ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. ఆన్ చేసినా కూడా రాకపోతే ఇంకా నేను కూడా ఏమీ చేయలేనమాట. మరి ఎందుకు రావట్లేదో నాకు కూడా తెలీదు. నేను వీడియో పెట్టిన తర్వాత చాలామంది నా సబ్స్క్రైబర్స్కి తెలిసిన వాళ్ళకి చాలామందికి ఏంటంటే నేను ఇవాళ పోస్ట్ చేస్తే ఆ notification <laughs> second day, third day, fourth day అలా కూడా వస్తుందంట. మరి రీజన్ ఏంటో నాకు తెలియదు. మరి ఒకవేళ మీకు కూడా నోటిఫికేషన్ రావట్లేదు అని అంటే ఒక్కసారి ప్లీజ్ అబ్బా చెక్ చేసుకోండి ఆన్లో ఉందో లేదో.
ఇంకా మన వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకా ఏమైనా చేంజెస్ చేసుకోవాలా, నా సైడ్ నుంచి మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అవన్నీ కూడా మీరు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేను వీలైనంత వరకు, నేను చేయగలిగినంత వరకు నేను చేస్తానన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రతిసారి సేమ్ క్వశ్చన్స్ అయితే రిపీట్ అవుతూ ఉన్నాయండి. వాటికైతే నేనేమీ చేయలేను. అక్కడికి నేను ఓపిక్గా రిప్లై ఇస్తూనే ఉన్నా. అంటే ఫస్ట్ వచ్చేసి రీషేవ్ గురించి అడుగుతున్నారు, అంటే మళ్ళీ గుండు చేయించుకునే దాని గురించి అడుగుతున్నారు. తర్వాత ఇంకేంటంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, గుండు చేయించుకున్నప్పుడు మీకు మీరు ఎలా ఫీల్ అయ్యారు అని అడుగుతున్నారు. తర్వాత మీరు ఇప్పుడు గుండు చేయించుకున్నారు కదా, టక్కున ఎక్కడికైనా వెళ్ళినప్పుడు షై ఫీల్ అవుతున్నారా అని అడుగుతున్నారు. వీటన్నింటికి ఆన్సర్ నేను చెప్పేశానండి. అయినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. నాకు కూడా ఏం చెప్పాలో ప్రతిసారి చెప్పిన దానికే చెప్పాలి అంటే ఎవరైనా నిజంగానే అడుగుతున్నారా లేదంటే కావాలని అడుగుతున్నారా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. సాధ్యమైనంత వరకు ఓపికగా రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను, రిప్లై ఇస్తున్నాను. అదేమంటే మీకు అర్థం కాలేదు నేను అడిగిన క్వశ్చన్, నేను అలా అడగలేదు. ఇప్పుడు గుండు చేయించుకున్న తర్వాత గుండుతో మీకు ఏం యూజెస్ ఉన్నాయి అని చెప్పేసి అడుగుతున్నారు. అదేం క్వశ్చన్ అండి, ఏం యూజెస్ ఉంటే నాకు అర్థం కాదు. మహా అయితే సమ్మర్ కాబట్టి కొంచెం హెయిర్ అదంతా ఏమీ ఉండదు కాబట్టి కొంచెం నీట్గా ఉంటుంది, మెడ మీద గుచ్చుకోవడం అలాంటిది ఏమీ లేకుండా కొంచెం ఫ్రీగా ఉండిద్ది అనమాట. ఇంకా అంతకు మించి యూజెస్ ఏముంటాయో నాకు కూడా తెలియట్లేదు. ఇంకొకటి, ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి అనుకో, అప్పుడు ఏమవుతుందంటే రెడీ అవ్వాలంటే జడేసుకోవాలి, ఈ ఈ హడావిడి అంతా లేకుండా కొంచెం ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు అనమాట, హడావిడి లేకుండా. అదొక బెనిఫిట్ ఉంటుంది. ఇంకా అంతకు మించిన యూజెస్ అయితే గుండుతో నాకైతే ఏమీ కనిపించలేదండి. మరి అలా కూడా యూజెస్ ఉంటాయేమో నాకు కూడా తెలియదు, మీరు చెప్తుంటేనే విన్నాను. క్వశ్చన్ నన్నే అడుగుతున్నారు, ఆన్సర్ కూడా మీరే చెప్పేస్తున్నారు అనమాట. ఇంకా నేనేం చెప్పాలో నాకు కూడా అర్థం కావట్లా. క్వశ్చన్ మీదే, ఆన్సర్ మీదే. నేను ఓపిక ఉన్నంత వరకు సాధ్యమైనంత వరకు ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను, అలానే ఇస్తున్నాను. మధ్యాహ్నం వంట అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ అయితే అన్నం పెట్టేశానండి, వాళ్ళు కూడా తినేశారు. ఈవినింగ్ ఏంటంటే అత్త మామయ్య వచ్చారు, పచ్చడి పట్టాలి అని చెప్పేసి. నిజం చెప్పాలి అంటే ఈ పచ్చడి ఒక వన్ వీక్ బ్యాకే పట్టాల్సింది. అయితే నేనే ఆ వీడియో తీసుకుంటాను రేపు అంటే నాకు ఆ రోజు వేరే వర్క్ ఉంది, కొంచెం బిజీగా ఉండడం వల్ల రేపు వద్దులే ఎప్పుడైనా పడదాము అని చెప్పేసి చెప్పానమాట. అందుకని వాళ్ళు కూడా పోస్ట్ పోన్ చేసి, వాళ్ళకు కూడా కొంచెం వర్క్ ఉందంట అదే టైంకి, అందుకని చెప్పేసి సరే ఈ ఈ నాలుగు రోజులు ఆగి పడదాంలే అన్నట్టుగా ఇంకా అలానే ఉన్నారు. ఇంకా నాకు కూడా చెప్పలా, నైట్ ఇంటికి వచ్చేసి పచ్చడి పట్టేద్దాము అని చెప్పేసి చెప్పారనమాట. సరే ఇంకా అప్పటికప్పుడు వచ్చి చెప్పారు, ఇంకా నాకు కూడా ఏం అర్థం కాలే, సరే పట్టేద్దాంలే అని చెప్పేసి. నైట్ టైం అయితే మనకి లైటింగ్ అంత మంచిగా ఉండదండి. మా ఆయన ఎక్స్ట్రా ఎలాగూ ఎలక్ట్రీషియన్ కాబట్టి ఎక్స్ట్రా లైట్ ఒకటి ఫిట్ చేసి అప్పటికప్పుడు లైట్స్ అన్నీ ఆన్ చేసుకొని వీడియో అయితే తీసాము. పచ్చళ్ళండి సాధ్యమైనంత వరకు కొలతలన్నీ కూడా ఈక్వల్గానే ఉంటాయి. అంటే ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఎన్ని ముక్కలకి ఎంత ఉప్పు, కారం, మెంతు పిండి ఇవన్నీ కూడా ఎంతెంత వేయాలి అనేది సాధ్యమైనంత వరకు కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి ఎవరు చెప్పినా కూడా. కాకపోతే కొంచెం అటు ఇటుగా ఉంటాయి అన్నమాట. దగ్గర దగ్గరగా ఉంటాయి కానీ ఈక్వల్గా అయితే ఉండవు. కొంతమంది ఉప్పు ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది మంట తినే వాళ్ళు కారం ఎక్కువ వేసుకుంటారు. అలా చిన్న చిన్న చేంజెస్ అయితే ఉంటాయి. ఈరోజు మా అత్త పచ్చడి ఎలా పట్టిద్ది అనేది ఇవాళ వీడియోలో మీరు చూదురు. కానీ కొలతలు అవన్నీ నాకు ఎన్నిసార్లు చెప్పినా ఎవరు చెప్పినా నాకు అసలు గుర్తుండవండి. అందుకని చెప్పేసి నేను పెద్దగా ఎలా అంటే ఎంత ఏంటి అనేది నేను పెద్దగా నేను పట్టించుకోను, నాకు కూడా గుర్తుండవు అనమాట. అందుకని ఈరోజు వీడియోలో ఎన్ని ముక్కలు, ఎంత కారం, ఎంత ఉప్పు, చిన్నులపాయలు ఏమేమి వేసాము అనేది అత్తే చెప్పిద్ది. క్వాంటిటీ అదంతా కూడా వీడియో కంటిన్యూ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమైద్ది. పచ్చళ్ళన్నింటిలో నా ఫేవరెట్ పచ్చడి ఏంటంటే మామిడికాయ అండి. మామిడికాయ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మామిడికాయ తర్వాత నాకు ఉసిరికాయ పచ్చడి ఇష్టం. ఉసిరికాయ పచ్చడి తర్వాత చింతకాయ పచ్చడి. ఏంటో అన్ని పుల్లగున్న పచ్చళ్ళే ఇష్టం. అంటే నా నోటికి కొంచెం పులుపు ఎక్కువ తినాలనిపిస్తుంది. అట్లా నాకు పుల్లగున్న పచ్చళ్ళు అన్నీ కూడా చాలా ఇష్టం. అదే నేను చెప్పిన ఇప్పుడు మామిడికాయ కానీ, ఉసిరికాయ కానీ, చింతకాయ కానీ అన్నీ కూడా పుల్ల పచ్చళ్ళే కదా, పుల్లగా ఉండే పచ్చళ్ళే కదా. నాకు ఎందుకో అవే నచ్చుతాయండి. నేను కారం కూడా ఎక్కువ తింటాను. అంటే కారం ఎక్కువ తింటామంటే పచ్చళ్ళు ఎక్కువ తింటాను. నాకు చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే. ఇప్పుడు కొలతలు ఏమేమి వేయాలి అనేది అత్త చెప్తుంది, వీడియో కంటిన్యూ అవుతుంది, అత్తే చెప్తుంది అనమాట. మీరు కూడా చూడండి.
చెప్పు.
మానెడు మా ఐదు మానికల ముక్కలకి మానెడు ఉప్పు, మానెడు కారం,
ఐదు మాళ్ళు ముక్కలకి
మానెడు ఉప్పు, మానెడు కారం,
మాండుప్పు, మాండి కారం,
తవిడు ఆవు పిండి, అరసాడు మెంతిపిండి,
తవుడు ఆవపిండి, అరసోళ్ళ మెంతి మెంతిపిండి,
నాలుగు కేజీలు నూనె,
నాలుగు కేజీల నూనె, అది
చిన్నుల్లిపాయలు పోసానుగా. చిన్నుల్లిపాయలు పావు కేజీ.
చిల్లుపాయలు పావు కేజీ. కొంచెం వీటి లేపు.
అదన్నమాట అండి కొలతలు అయితే ఇంక అత్త చెప్పింది కదా, సేమ్ అవే కొలతలు అయితే ఈ పచ్చడికి యూజ్ చేశారు. ఇది త్రీ డేస్ తర్వాత ఎలా ఉంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్.